భారతదేశం కుల, చేతి వృత్తులకు పెట్టింది పేరు. తరతరాలుగా వీటిపై ఆధారపడి జీవించే కుటుంబాలు ఎన్నో. ముత్తాతల మొదలు తాత, నాన్న, కొడుకుల వరకు వీటినే నమ్ముకునేవారు కూడా. కానీ పెరుగుతోన్న పట్టణీకరణ, పారిశ్రామిక విధానం వెరసి కుల, చేతి వృత్తులకు ప్రాధాన్యం తగ్గుతూ వస్తోంది. డిమాండ్ తగ్గుతుండటంతో వృత్తిదారులు సైతం ఇతర పనుల వైపు మళ్లడం, ఇతర ప్రాంతాలకు వెళ్లడం అనివార్యమైంది. అందుకే చేతి, కుల వృత్తులను కాపాడి వాటిపై ఆధారపడి జీవించే వారికి అండగా ఉండేలా గతేడాది పీఎం విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రారంభించింది కేంద్రం. అయితే అనేక ప్రయోజనాలున్న ఈ పథకంపై లబ్ధిదారులకు అవగాహన కొరవడింది. అందుకే ఈ పథకం లబ్ధిదారుల సంఖ్యను పెంచేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. మరి ఏమిటి పీఎం విశ్వకర్మ పథకం? దీంతో లబ్ధిదారులకు కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా కోట్లాది కుటుంబాలు కుల, చేతి వృత్తులనే నమ్ముకొని జీవిస్తున్నాయి. అయితే కాలానుగుణంగా ఆయా వృత్తులకు డిమాండ్ తగ్గుతూ వస్తోంది. పారిశ్రామికీకరణ ప్రభావం కుల, చేతి వృత్తుల ఆదాయంపై పడింది. కుమ్మరి, కమ్మరి, వడ్రంగి కులాలు, స్వర్ణకారులు సహా ఇతర వృత్తిదారుల పరిస్థితి దయనీయంగా మారింది. ఆయా వృత్తులపై ఆధారపడి జీవించే గ్రామీణులు పట్టణాలకు వలసలు వెళ్తున్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఈ రంగాన్ని గట్టెక్కించి కుల, చేతి వృత్తుల కళాకారులకు ఆర్థిక భరోసా కల్పించేలా కేంద్ర ప్రభుత్వం గతేడాది పీఎం విశ్వకర్మ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనున ప్రధాని మోదీ ప్రకటించగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు నుంచి అమల్లోకి వచ్చింది. అమలు పర్యవేక్షణ బాధ్యతలను రాష్ట్రాలకు అప్పగించింది కేంద్రం. పద్దెనిమిది రకాల వృత్తిదారులకు నైపుణ్య శిక్షణ, ఆపై బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం అందించి ఆదాయ మార్గంలో నడిచేలా దిశానిర్దేశం చేయడమే పథకం ముఖ్య ఉద్దేశం. ఏదేని కుల, చేతి వృత్తిపై ఆధారపడి జీవిస్తుంటే చాలు, ఈ పథకం కింద లబ్ధి పొందవచ్చు. పద్దెనిమిది రకాల సంప్రదాయ వృత్తుల వారికి సాయం అందిస్తారు. వడ్రంగులు, పడవలు, ఆయుధాలు తయారు చేసేవారు, కమ్మరి, ఇనుప పరికరాలు తయారు చేసేవారు, ఇంటి తాళాల తయారీదారులు, స్వర్ణకారులు, కుమ్మరులు, విగ్రహాల తయారీదారులు, చర్మకారులు, తాపీ పనివారు, నారతాళ్లు చేసేవారు, సంప్రదాయ బొమ్మలు తయారు చేసేవారు, క్షురకులు, పూలదండలు తయారు చేసేవారు, రజకులు, దర్జీలు, చేపవలలు తయారీదారులు ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే లబ్ధిదారులు గత ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వ పీఎంఈజీపీ, పీఎం స్వనిధి, ముద్ర లేదా స్వయం ఉపాధి వ్యాపారాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వ పథకాల వంటి రుణ ఆధారిత పథకాలు పొంది ఉండకూడదు అనే నిబంధన ఉంది. బ్యాంకు రుణాలు పొంది ఉండరాదు. ఒక కుటుంబంలో ఒక్కరికే పథకం వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు, వారి కుటుంబ సభ్యులు పథకానికి అనర్హులు. దరఖాస్తు చేసుకునేందుకు పీఎం విశ్వకర్మ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా సమీపంలోని మీ సేవా కేంద్రం గాని, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి కులం సహా వృత్తికి సంబంధించిన తగిన ఆధారాలు ఇచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు అందిన వెంటనే పంచాయతీ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ధృవీకరిస్తారు. అనంతరం సంబంధిత వృత్తిలో కొనసాగుతున్నట్లు ధృవీకరణ పత్రం, ఐడి కార్డు జారీ చేస్తారు. దీని ద్వారా తొలుత వృత్తిదారులకు ఉపయోగపడేలా పదిహేను వేల విలువైన టూల్ కిట్ను అందిస్తారు. వృత్తిలో మెళకువలను నేర్పించేందుకు ఐదు నుంచి ఏడు రోజుల పాటు ప్రాథమిక శిక్షణ ఇస్తారు. పదిహేను రోజులు అంతకన్నా ఎక్కువ కాలం పాటు ఉన్నత స్థాయి శిక్షణ ఇస్తారు. శిక్షణలో రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ అందిస్తారు. శిక్షణ ముగించుకున్న వారికి బ్యాంకు రుణ సాయం ఇస్తారు. తొలి విడతలో బ్యాంకుల ద్వారా లక్ష రూపాయల రుణం అందిస్తారు. ఎనిమిది శాతం మేర కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. ఐదు శాతం వడ్డీతో పద్దెనిమిది నెలల్లో సులువు వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఐదు శాతం వడ్డీ భరించేలా ప్రతిపాదన సిద్ధం చేశారు అధికారులు. మొదటి రుణం తీరాక రెండో విడత రుణంగా రెండు లక్షలు ఇస్తారు. దీన్ని ముప్పై నెలల్లో చెల్లించాల్సి ఉంటుంది. వేలాది మంది లబ్ధిదారులు పథకం కింద ఆర్థిక సాయం పొందారు. దీంతో వ్యాపారాభివృద్ధి చేసుకుని గౌరవంగా జీవిస్తున్నట్లు వృత్తిదారులు చెబుతున్నారు.
నేను విశ్వకర్మ లోన్ తీసుకున్నానండి. టైలరింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. బట్టల వ్యాపారం పెట్టుకున్నాను. బ్యాంక్ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసి బాగా ఇచ్చారండి. లోన్ అయ్యి బాగానే ఇచ్చారండి. నా కాళ్ళ మీద నేను నిలబడదామని ఇంట్రెస్ట్ చేసుకుందామని తీసుకున్నానండి లోన్.
నేను చాలా కాలం నుంచి మిషన్ కుడతాను. అయితే నాకు ఇంతవరకు ఎవరు లోన్ గా కానీ ఎలా శాంక్షన్ చేయలేదు. ఈసారి విశ్వకర్మ స్కీమ్ ద్వారా శాంక్షన్ చేశారు. బ్యాంక్ వారు కూడా సహకరించి విశ్వకర్మ స్కీమ్ వారికి, బ్యాంక్ వారికి నా ధన్యవాదాలు.
పీఎం విశ్వకర్మ పథకం ఉద్దేశం, లక్ష్యం, ఆర్థిక సాయం బాగున్నా గ్రామీణ స్థాయిలో దీనిపై అవగాహన లేక కుల, చేతి వృత్తిదారులు దరఖాస్తు చేసుకోవడం లేదు. దీంతో ఆశించిన లబ్ధి జరగడం లేదు. రాష్ట్రంలో ఈ పథకాన్ని తొలుత మూడు జిల్లాల్లో అమలు చేశారు. తిరుపతి, నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో లబ్ధిదారులను ఎంపిక చేశారు. మూడు నెలల తర్వాత రాష్ట్రం అంతటా విస్తరించారు. పలు జిల్లాల నుంచి మూడు నాలుగు లక్షల దరఖాస్తులు వస్తాయనుకుంటే ఏకంగా ఇరవై లక్షలు అందాయి. వీటిలో అత్యధికంగా టైలర్ల కింద మాత్రమే దరఖాస్తు చేశారు. ఉదాహరణకు ఎన్టీఆర్ జిల్లాలో ముప్పై నాలుగు వేల దరఖాస్తులు వస్తే వీటిలో ముప్పై ఒక్క వేల దరఖాస్తులు టైలరింగ్, తాపీ మేస్త్రీలవే ఉన్నాయి. టైలరింగ్ కోసం వచ్చిన వాటిలోనూ ఎక్కువగా పట్టణాల నుంచి మాత్రమే వచ్చినట్లు అధికారులు తేల్చారు. గ్రామాల్లో కుల, సంప్రదాయ చేతి వృత్తుల వారు తక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దరఖాస్తులన్నింటినీ తనిఖీ చేసిన అధికారులు లక్షా యాభై వేల మందికి తొలి విడతలో లబ్ధి చేకూర్చారు. వీరందరికీ బ్యాంకుల ద్వారా లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించారు. నైపుణ్య శిక్షణతో వీరు ఆదాయాలు పెంచుకుంటున్నారు. మార్కెటింగ్ సదుపాయాలు పెంచుకొని వ్యాపారాలను విస్తరిస్తున్నారు. పీఎం విశ్వకర్మ పథకం తమ పాలిట వరంగా మారిందని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కొండపల్లిలో మేము బొమ్మల పని చేసుకుంటామండి. మాకు ఈ bank Andhra Pradesh state government cooperative bank. ఈ బ్యాంక్ ద్వారా మేము ఎంతో లబ్ధి పొందుతున్నాము. లక్ష రూపాయల వరకు మాకు లబ్ధి చేకూరుస్తున్నారు. వాటి ద్వారా మేము బొమ్మలు ఇంకా కొంచెం పెంపొందించుకొని మా వ్యాపారాలని, వృత్తిని ఇంకా కొంచెం మెరుగుపరుచుకోవడానికి బ్యాంక్ చాలా సహాయపడుతుంది మాకు. పీఎం విశ్వకర్మ యోజన ద్వారా మేము ఈ స్కీమ్ ద్వారా మేము ఈ లబ్ధి పొందుతున్నాం. బ్యాంక్ ద్వారా బ్యాంకులో మాకు ఇచ్చే లక్ష రూపాయలు నెలకి ఇంత అని చెప్పేసి ఒక అమౌంట్ చెప్పారండి. ఆ అమౌంట్ కొంచెం కొంచెంగా మేము ఒక పద్దెనిమిది నెలల వరకు మేము కట్టుకొని దాన్ని మొత్తం పూర్తి చేస్తే మళ్ళీ రెండు లక్షల వరకు మాకు ఈ బ్యాంక్ సహాయం చేస్తా అన్నారు. ఈ బ్యాంక్ ద్వారా మేము చాలా లబ్ధి పొందుతున్నాము.
ఇదిలా ఉంటే కుల వృత్తులకు జవసత్వాలు అందించేందుకు రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆదరణ పథకాన్ని మళ్లీ అమలు చేయనుంది. కేంద్ర ప్రభుత్వ పీఎం విశ్వకర్మ యోజనతో ఆదరణను అనుసంధానించి అమలు చేసేలా బీసీ సంక్షేమ శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ప్రస్తుతం పీఎం విశ్వకర్మ యోజన కింద చేతి వృత్తిదారులకు పరికరాల కొనుగోలుకు పదిహేను వేలు, శిక్షణకు నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఈ మొత్తం పరికరాల కొనుగోలుకు చాలడం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా మరికొంత అందించి అమలు చేసేలా అధికారులు పథకాన్ని రూపొందించారు. విశ్వకర్మ పథకం ప్రకారం పదమూడు శాతం వడ్డీలో కేంద్రం ఎనిమిది శాతం భరించనుండగా మిగతా ఐదు శాతం లబ్ధిదారులు చెల్లించాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఐదు శాతం భరించేలా ప్రతిపాదన సిద్ధం చేశారు. అంటే లబ్ధిదారులకు సున్నా వడ్డీ కిందే రుణం అందనుంది. దీనికి ఆదరణ విశ్వకర్మ యోజనగా పేరు పెట్టారు. చేతి వృత్తిదారులకు పరికరాలు అందించడం వరకే రాష్ట్ర ప్రభుత్వం పరిమితం కాకుండా వారు తయారు చేసే ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కోసం జిల్లాకు ఒకటి చొప్పున చేతి వృత్తిదారుల ఉత్పత్తి సంఘాలను ఏర్పాటు చేయాలని అధికారులు నిర్ణయించారు. జిల్లా పరిధిలోని చేతి వృత్తిదారులందరినీ ఇందులో సభ్యులుగా చేర్చనున్నారు. వారు ఉత్పత్తి చేసే వాటికి మార్కెటింగ్ కల్పించి ఆదాయాన్ని పెంచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
ఈ స్కీము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి పద్దెనిమిది చేతి వృత్తుల వారు కళా కళాకారుల్ని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐడెంటిఫై చేసింది. వాళ్ళు ఎట్లా డెవలప్ అవ్వాలి అంటే ఇంతవరకు వాళ్ళు వృత్తులు చేస్తున్నారు, వాళ్ళు తయారు చేసిన వస్తువులు అమ్ముతున్నారు, కానీ ఒక లార్జ్ స్కేల్లో ఎట్లా తీసుకెళ్ళాలి, వాళ్ళ ఇన్కమ్ జనరేషన్ ఎలా పెరగాలి, ఇప్పుడు మారుతున్న సభ సమాజానికి మారుతున్న అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళ ప్రోడక్ట్ని ఎట్లా రీడిజైన్ చేయాలి, మార్కెటింగ్ స్కిల్స్ ఎలా పెంచాలి, డిజిటల్ ప్లాట్ఫామ్లో వాళ్ళు ఎలా ఎంటర్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనకి ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఆ రోజు వాళ్ళకి ఐదు వందల రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తారు. స్కిల్ డెవలప్మెంట్ పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క వృత్తులకి అనుగుణంగా ఉండేటట్టుగా పదిహేను రూపాయల వరకు పదిహేను వేల రూపాయల వరకు టూల్ కిట్స్ కూడా ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు వర్కింగ్ క్యాపిటల్ అనుకోండి, వాళ్ళు వ్యాపారాభివృద్ధి కోసం ఫస్ట్ ట్రాంచ్లో లక్ష రూపాయల వరకు కూడా వాళ్ళు బ్యాంకరు ఏ బ్యాంకులో అయితే వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో అక్కడ లక్ష రూపాయలు ఫస్ట్ ట్రాంచ్లో ఇస్తారు. దాన్ని పద్దెనిమిది నెలల్లో కట్టేసేయాలండి. తర్వాత రెండు లక్షల వరకు ఇస్తారు, దాన్ని ముప్పై ఆరు నెలల్లో కట్టేయాలి.
గ్రామీణ స్థాయిలో ఉన్న చేతి వృత్తి కళాకారులను గుర్తించేలా రాష్ట్రంలో సెర్ప్ ద్వారా సర్వే చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి తెదేపా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సాధికార సర్వే ప్రకారం రాష్ట్రంలో పదహారు లక్షల యాభై వేల మంది చేతి వృత్తిదారుల కుటుంబాలు ఉన్నాయి. వీరిలో ప్రస్తుతం ఎంతమంది ఆయా వృత్తులపై ఆధారపడి జీవిస్తున్నారో సర్వే ద్వారా తెలుసుకుంటారు. ఇందుకు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవాలని నిర్ణయించారు. ప్రస్తుతం పీఎం విశ్వకర్మ యోజన పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతోంది. ఆ శాఖకు క్షేత్రస్థాయిలో సరైన వ్యవస్థ లేనందున బీసీ సంక్షేమ శాఖను నోడల్ ఏజెన్సీగా ఏర్పాటు చేసి అమలు చేయాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ఐదేళ్ల క్రితం తెదేపా ప్రభుత్వం అమలు చేసిన ఆదరణ పథకం కేవలం బీసీ వర్గాలకు మాత్రమే ఉండేది. ఈసారి కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పీఎం విశ్వకర్మతో కలిపి అన్ని సామాజిక వర్గాలకు ఆర్థిక సాయం అందించాలని అధికారులు దాదాపు నిర్ణయానికి వచ్చారు. అతి త్వరలోనే దీనికి సంబంధించి కార్యాచరణ అమల్లోకి తేవాలని అధికారులు ప్రయత్నిస్తున్నారు. కాగా కుల, చేతి వృత్తుల వారి జీవితాల్లో వెలుగులు నింపే ఈ తరహా పథకాలు అర్హులకు అందాలంటే అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పలు సంఘాలు అభిప్రాయపడుతున్నాయి.